ఖమ్మంలో రెండు అనాథ మృతదేహాలకు అన్నం సేవా ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాసరావు అంత్యక్రియలు పూర్తి చేశారు. ఒకరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందగా, మరొకరు ఇటీవల రైలు కింద పడి చనిపోయాడు. ఈ రెండు మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రి మార్చిరీలో ఉంచారు. రోజులు గడుస్తున్నా ఎవరూ రాలేదు. దీంతో పోలీసులు అన్నం శ్రీనివాసరావుకు సమాచారం అందించారు. ఆయన తన సిబ్బందితో రెండు మృతదేహాలకు సాంప్రదాయ పద్ధతిలో పూలదండలు వేసి అంత్యక్రియలు పూర్తి చేశారు.